చెప్పేవి శ్రీరంగ నీతులు, సొచ్చేవి అవేవో గుడిసెలు అన్నట్లుగా ఉంది abn andhrajyothi పరిస్థితి. రేవంత్ రెడ్డి సర్కార్ నిరుద్యోగులకు నట్టేట ముంచుతూ డిఎస్సి గ్రూప్ వన్లను ఆగమాగంగా నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. దీనిపై నిరుద్యోగులు కొద్ది రోజులుగా ఆందోళన చేస్తున్నారు. ఈ రోజు ఏకంగా నిరుద్యోగులు సెక్రటేరియట్ ముట్టడికి పిలుపు ఇవ్వడం, బీసీ జనసభ కార్యకర్తలు నిరుద్యోగులు పెద్ద ఎత్తున తరలిరావడంతో ఉద్రిక్తత నెలకొంది. సచివాలయంలోకి వారంతా దూసుకెళ్లేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో పోలీసులు నిరుద్యోగుల మధ్య తీవ్ర స్థాయిలో తోపులాట జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. డిఎస్సిని వాయిదా వేయాలని వారు కోరారు. వాయిదా వేయకపోతే సీఎం రెడ్డి ఇంటిని ముట్టడిస్తామని వారు హెచ్చరించడం గమనార్హం. ప్రధానంగా తెలంగాణ నిరుద్యోగులు ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీల మేరకు ఏటా రెండు లక్షల ఉద్యోగాల భర్తీకి జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. మెగా డిఎస్సి నోటిఫికేషన్, డిఎస్సి పరీక్షలను వాయిదా వేయాలి. అలాగే గ్రూప్ టూ, త్రీ పోస్టుల పెంపు, గ్రూప్ వన్ మెయిన్కు ఒకటి ఇష్టు వంద పద్ధతిలో అభ్యర్థులను పిలవాలనే డిమాండ్లతో సోమవారం సచివాలయాన్ని ముట్టడించడం గమనార్హం. అయితే నిరుద్యోగుల నిరసనను లైవ్ కవరేజ్ చేస్తున్న abn andhrajyothi జర్నలిస్ట్ మాట్లాడాల్సిందిగా మైక్ ముందర పెట్టారు. దీనిపై నిరుద్యోగులు భగ్గుమన్నారు. abn andhrajyothi ఛానల్ రేవంత్ రెడ్డికి అమ్ముడుపోయిందని, ఇప్పుడు మీరు ఇస్తున్న లైవ్ టీవీలో రావడం లేదని మొబైల్లో ఆన్ చేసి చూపించారు. సదరు జర్నలిస్టును నిలదీశారు. ఏబిఎన్ను చెంప చెళ్లుమనిపించేలా నిరుద్యోగులు చేసిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది.
అన్న చూడన్నా, బైక్లు దేనికి తీసుకుంటున్నావు? బైక్లు దేనికి తీసుకుంటున్నావు? లైవ్ వస్తలేదన్నా, ఈ దాంట్లో లైవ్ వస్తలేదు. రేపిస్తావా?
ఇన్ని రోజులు అసలు ఏబిఎన్ ఎప్పుడు కూడా రాలేదు మన సమస్య.
నా డిమాండ్ గ్రూప్ టూ డిమాండ్ గ్రూప్ టూ పోస్టులు పెంచాలి, డిసెంబర్ ఎగ్జామ్ పెట్టాలి.
ఈ రోజు ఎందుకు వచ్చింది ఏబిఎన్? ఇన్ని రోజులు ఒక్క రోజునే మీరు ఇచ్చారా అన్న?
ఇక్కడ లైవ్ వస్తలేదు.
ఎందుకు మీకు మీడియా ఉన్నదే చూపించడానికి కదా.
పదకొండున్నర అవుతుంది, ఎవరు తినలే ఇక్కడ. మీరు దాదాపు రెండు గంటల నుంచి తీసుకుంటున్నారు ఇక్కడ. మీ లైవ్ ఏది? మీ లైవ్ ఏది? ఎందుకు అన్న లైవ్ ఏదన్నా? లైవ్ వస్తలేదు, లైవ్ వస్తలేదు.
ఇన్ని రోజులు రాలేదండి.
ఇక్కడ మీడియా మొత్తం ఉన్నది. ప్రతి మీడియా వాళ్ళు నువ్వు రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రతి దాంట్లో లైవ్ వస్తుంది, ఏబిఎన్లో లైవ్ వస్తలేదు.
లైవ్ రాదు, మీ లైవ్ మీ దానిలో లైవ్ రాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి మీరు సపోర్ట్ ఉన్నారు. ABN andhrajyothi రేవంత్ రెడ్డికి సపోర్ట్ గా ఉన్నారు, అందుకే వస్తలేదు. ABN andhrajyothi రేవంత్ రెడ్డికి సపోర్ట్ గా ఉన్నారు, అందుకొరకే లైవ్ వస్తలేదు.